హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ బ్రెడ్తో పుడ్డింగ్ చేశానండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇది మరి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. ఈ స్వీట్ రెసిపీకి కావాల్సింది ఒక నాలుగు బ్రెడ్ ముక్కలు, రెండు గుడ్లు, ఒక కప్పు పాలు, అరకప్పు షుగరు, ఒక నాలుగు యాలకులు. ఈ బ్రెడ్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే ఈ రెండు గుడ్లు చిదగొట్టి వేసుకోవాలి. తర్వాత కప్పు పాలు, ఈ మూడు వేసుకున్నాక ఒక పక్కన పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక అరకప్పు షుగర్ వేసుకొని ఇందులో రెండు స్పూన్ల వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, అప్పుడే మనకి ఇది మంచి కలర్లోకి వస్తుంది. ఈ వాటర్ వేసాక మనం ఇలా కలిపితే మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కేక్. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని కేక్ ప్యాన్లోకి వేసుకుందాం. కేక్ ప్యాన్ లేకపోతే మన ఇంట్లో ఒక చిన్న గిన్నె అందులోనే వేసుకోవచ్చు. ఇది వేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులో ముందుగా మనం రెడీ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని ఈ పాలు గుడ్లది మిక్సీ జార్లో వేసుకొని ఒక నాలుగు ఏలకలు, ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఏలకలు ఎందుకు వేసుకోవాలంటే గుడ్డు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ముందుగా మనం కేకు ప్యాన్లో వేసుకున్నాం కదా షుగర్ సిరప్, అందులో ఇది వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పు తపేలా ఉంటే తపేలా, లేదనుకో ప్యాన్ ఉన్నా అది పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని దీనిపైన పెట్టుకోవాలి. స్టాండ్ పైన పెట్టుకున్నాక కేక్ ప్యాన్కి సరిపోయే ఒక మూత పెట్టేసుకొని తర్వాత ఈ పెద్ద తపాలకి సరిపోయే పేటు కూడా ఇంకొకటి పెట్టేసుకొని ఒక ఇరవై నిమిషాల పైగా మనం కుక్ చేసుకోవాలండి. అప్పటి వరకు మూత తీయకూడదు. నేను ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. మనకి ఎలా తెలుస్తుందంటే ఒక స్పూన్ కానీ శాక్ కానీ ఇలా గుచ్చామనుకోండి తెలిసిపోతుంది మనకి. కుకింగ్ అయితే అంటదు, కుకింగ్ అవ్వకపోతే మనకి అంటుకుంటుంది. అయితే స్పూన్కి అంటుకోలేదంటే మంచిగా ఇది కుకింగ్ అయిపోయింది అనమాట, కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చాకుతో కొంచెం చుట్టూ ఇలా అంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది.
వేడిగా ఉంటుంది కదా, పటకరతో పట్టుకొని మనం చేసుకోవాలి. నేను చాకుతో కొద్దిగా ఇలా చుట్టని ఒక ప్లేట్లో ఇలా వేస్తే ఈజీగా వచ్చేసింది. మనం ఇది ఫ్రిడ్జ్లో ఒక ఇరవై నిమిషాలు పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. లేదనుకోండి ఇలా డైరెక్ట్గా తినేసినా పర్లేదు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ఇంట్లోనే ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ రెసిపీని ఎలా చేశానో కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఎంత బాగా వచ్చిందో చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంది. అంతే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.